కాదు,
సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. అర్ధరాత్రి సీఎం ఇంటికి 200 మంది విద్యార్థులు. అర్ధరాత్రి హైదరాబాద్లోని సీఎం రేవంత్ రెడ్డి సడన్గా 200 మంది విద్యార్థులు ఇంటి వద్దకు తెచ్చుకున్నారంటే వద్దకైతే చేరుకున్నారు. దీంతో ఒక్కసారిగా హై టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. ఈ సమయంలో విద్యార్థులు ఇక్కడికి రావడం ఏంటని సిబ్బంది అంతా కూడా షాక్ అయితే గురయ్యారు.
ఏం చేసుకుంటారో చేసుకోండి.
సీఎం ఇంటి వద్ద విద్యార్థులు ఆందోళనకు దిగారనమాట. అసలు ఇక్కడ ఏం జరిగిందంటే అటెండెన్స్ తక్కువ ఉందన్న కారణం చేత కాలేజీ యాజమాన్యాలు తమకు హాల్ టికెట్స్ ఇవ్వటం లేదని నిరసన వ్యక్తం చేశారు. సమస్యలు చెప్పుకునేందుకు సూర్యాపేట, సిద్దిపేట, నల్గొండ, హైదరాబాద్ నుంచి విద్యార్థులు భారీగా తరలివచ్చారు. బయోమెట్రిక్ విధానంలో సాంకేతిక సమస్యలు ఉన్నాయని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. తక్షణమే విద్యాశాఖ అధికారులకు చెప్పి తమకు హాల్ టికెట్స్ ఇప్పించాలని సీఎం రేవంత్ రెడ్డిని అయితే విజ్ఞప్తి అయితే చేశారనమాట. అయితే రాత్రి సమయంలో సీఎం కలవడం కుదరదని సిబ్బంది విద్యార్థులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఉదయం 10 గంటలకు వచ్చి సీఎంను కలిసి సమస్యలు చెప్పుకోవచ్చని సూచించారు. కాగా ఇప్పటికే పరీక్షలు ప్రారంభమైన విషయం తెలిసిందే. పూర్తి వివరాలు అయితే తెలిసి రావాల్సి అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా విద్యార్థులు ఒక్కసారిగా సీఎం ఇంటికి అయితే చేరుకోవడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.